అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ క్యాలెండర్ ప్రకారం కార్తీక మాసంలోని పదిహేనవ రోజు అమావాస్య నాడు జరుపుకుంటారు. హిందూ మతంలో అతిపెద్ద అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి దీపావళి. మనిషి జీవితానికి సజీవ దర్పణంగా నిలిచే దీపావళి పండుగను ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో అమావాస్య రోజున జరుపుకుంటారు. ఈ పండుగ చెడుపై మంచి గెలుపుకి చిహ్నంగా దీపావళి అనేది చీకటిపై కాంతి విజయాన్ని సూచించే పండుగ. అమావాస్య చీకట్లను దీపాల కాంతితో తొలగించే పండుగగా జరుపుకుంటారు. ఈ పండుగ సంపద, శ్రేయస్సు మరియు ఆనందానికి ప్రతీక. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని, జ్ఞానానికి దేవుడైన గణేశుడిని పూజిస్తూ ఈ పండుగను జరుపుకుంటారు. ఈరోజు ఇంటికి ఆనందం, శాంతి, శ్రేయస్సును తీసుకువస్తుందని నమ్మకం. ఈ రోజున లక్ష్మీదేవిని స్వాగతించడం వల్ల కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు వస్తుంది. దీపాలు వెలిగించడం వల్ల చీకటి, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. దీపావళి సంబంధాలను బలోపేతం చేయడానికి కూడా ఒక అవకాశం. రెండు వేల ఇరవై ఐదులో దీపావళి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి సంవత్సరం పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా ఎంతో వైభవంగా జరుపుకునే దీపావళి మరికొన్ని రోజుల్లో రానుంది. ఈ రోజున లక్ష్మీదేవిని, గణేశుడిని పూజిస్తారు. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. అయితే ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున జరుపుకునే ఈ దీపావళి పండుగను జరుపుకునే విషయంలో ప్రజల్లో గందరగోళం నెలకొంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో దీపావళి పండుగ ఎప్పుడు వచ్చింది, ఖచ్చితమైన తేదీ, శుభ సమయం, పూజా విధానం, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం ఆశ్వయుజ బహుళ అమావాస్య తిథి అక్టోబర్ ఇరవై తెల్లవారుజామున మూడు నలభై నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి అక్టోబర్ ఇరవై ఒకటి ఉదయం ఐదు యాభై నాలుగు గంటలకు ముగుస్తుంది. అందువల్ల పండుగ ప్రధాన కార్యక్రమాలు అక్టోబర్ ఇరవైన జరపాలని నిర్ణయించారు. ఆ రోజు సోమవారం కావడంతో ఆధ్యాత్మికంగా మరీ ఇంత శుభప్రదంగా భావిస్తున్నారు. ప్రతి ఏటా ఈ పండుగను ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి పండుగ దంతేరాస్తో ప్రారంభమై ఐదవ రోజు బాయ్ దూజ్తో ముగుస్తుంది. ఇందులో ముఖ్యంగా దీపావళిని రెండు రోజులు జరుపుకుంటారు. ఒకటి చీక చోటీ దీపావళి, దీనినే నరక చతుర్దశి అని కూడా అంటారు. రెండోది దీపావళి. ఈ రోజునే లక్ష్మీ పూజ ఆచరిస్తారు. ఈ ఏడాది దీపావళి పూజ తెలుగు రాష్ట్రాల్లో అక్టోబర్ ఇరవైవ తేదీన జరుపుకునే అవకాశం ఉంది. ఈ ఏడాది దీపావళి పండుగ తేదీలు: అక్టోబర్ పద్దెనిమిది శనివారము దంతెరాస్ వచ్చింది. అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం నరక చతుర్దశి. అక్టోబర్ ఇరవై సోమవారం దీపావళి పండుగ, ఆ రోజు లక్ష్మీ పూజకు శుభప్రదం. అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం గోవర్ధన పూజ.
అక్టోబర్ ఇరవై రెండు బుధవారం బాయిదూజ్. దీపావళి రోజున లక్ష్మీదేవిని, గణేశుడిని పూజించే ముందు ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసి ప్రవేశ ద్వారం వద్ద ముగ్గు వేయాలి. ప్రధాన ద్వారానికి ఇరువైపులా దీపాలు వెలిగించండి. పూజా స్థలంలో ఎర్రటి వస్త్రంతో వేసి ఆ పీట మీద లక్ష్మీదేవి, గణేశుడు, కుబేరుడు విగ్రహాలను ప్రతిష్ఠించండి. తర్వాత ఒక నీరు ఆచమనం చేసి పూజ ప్రారంభించాలి. తర్వాత ముందుగా గణేశుడిని పూజించాలి. ఆయనకు స్నానం చేయించి బట్టలు, చందనం, పేస్టు, పువ్వులు, దర్భ గడ్డిని సమర్పించండి. దీని తర్వాత లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారికి తామర పువ్వులు, సింధూరం, అక్షంతలు, పసుపు, సుగంధ ద్రవ్యాలు, స్వీట్లు, పండ్లు సమర్పించండి. ఈ రోజున కొత్త ఖాతా పుస్తకాలు, ఇనప్పెట్టెలు, సంపదను కూడా పూజిస్తారు. దీపావళి రోజున కొత్త ఖాతా పుస్తకాలు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన వస్తువులు కూడా పూజలో భాగం చేస్తారు. ఇది భవిష్యత్తులో వ్యాపారాభివృద్ధికి దోహదం చేస్తుందని నమ్మకం. పూజ సమయంలో ఎక్కువగా పదకొండు, ఇరవై ఒకటి లేదా యాభై ఒకటి దీపాలు వెలిగిస్తారు. చివరగా కుటుంబం సభ్యులందరూ కలిసి హారతి ఇచ్చి ప్రసాదాన్ని పంచుకోవడం ఈ పండుగలో ముఖ్య అంశం. దీపావళి రోజు సాయంత్రం తులసి మొక్క దగ్గర తొమ్మిది నెయ్యి దీపాలను వెలిగించండి. ఇది ఇంటి నుంచి ప్రతికూల శక్తిని తొలగిస్తుందని, లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని నమ్ముతారు. దీపావళి రోజున రాత్రి రావి చెట్టు కింద నూనె దీపం వెలిగించి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి తిరిగి వెళ్ళండి. అలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. దీపావళి పూజ సమయంలో తెలుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. ఇంట్లో ఏదైనా అప్పు ఉంటే అప్పులు తీర్చుకోవడానికి, కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి దీపావళి సమయాన్ని శుభకరంగా పరిగణిస్తారు. అలాగే దీపావళి కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులను కలిపే స సందర్భం కూడా అవుతుంది. ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకోవడం, బహుమతులు పంచుకోవడం ద్వారా బంధాలను మరింత బలపరుస్తుంది. ఈ విధంగా దీపావళి ఆధ్యాత్మిక, సామాజిక, ఆర్థిక పరంగా స సమగ్రతను కలిగించే పండుగగా నిలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.